హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము హైదరాబాద్ వెళ్ళాం. ఇది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి ముందు ఆఫ్ చేశారు. ఊరికే చిన్న వీడియో ఇలా తీసాను అనమాట. ఫుల్ వీడియో చూడండి, మీకు హైదరాబాద్లో కొన్ని ప్లేసులు చూపిస్తాను. లాస్ట్ వరకు వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హైదరాబాద్ స్టేషన్ బయట నుంచి మా అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడి నుంచి మేము అలాగ హైదరాబాద్ అంతా చూడడానికి వెళ్ళామన్నమాట. ఇది బిర్లా ప్లాంటోరియంకి వెళ్ళాము మేము. చాలా బాగుంటుంది లోపలైతే, చుట్టుప్రక్కల చాలా బాగుంది. మంచి చూడండి, ఇదంతా చూద్దాం రండి. ఇదంతా ఇక్కడి నుంచి అంతా ప్లాంటోరియం, లోపలంతా చాలా బాగుంటుంది. మొక్కలతో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, గ్రీన్గా ఉంటుంది, వాతావరణం చాలా బాగుంటుంది ఇక్కడ. చూడండి, ఇదంతా చాలా చక్కగా చేశారు అన్నీని. చూడండి, ఇలా స్టెప్స్ ఎక్కుకుని లోపలికి వెళ్ళాలన్నమాట. చూడండి, చెట్లు, ఫ్లవర్స్ అన్నీ చాలా అందంగా ఉన్నాయి. ఎంతగా ఎంత గ్రీన్ కలర్లో ఉందో చూడండి ఇదంతా. మనకి ఇది రాయితో సింగిల్ రాయిలు చూడండి, ఇవన్నీ పెద్ద పెద్ద రాయిలు ఉన్నాయన్నమాట. వాటి మధ్యలో కట్టినవి ఇవి. చాలా అందంగా ఉంది ఇక్కడ ప్లేస్ అంతా. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇలా లోపలికి వెళ్తే ఇక్కడ మనకి ఇలా లోపలికి వెళ్తే మనకి మ్యూజియం ఉంది. మ్యూజియంలో డైనోసార్ అస్థిపంజరం ఉంటుందన్నమాట. చాలా పెద్దది, ఒరిజినల్ది.
ఇక్కడ మనకి ఒరిజినల్ అస్థిపంజరం తెచ్చి దీన్ని సేమ్ అలాగే అమర్చారనమాట. దాని పళ్ళు కానీ కాళ్ళు కానీ దాని వెన్నుపూస కానీ అన్నీ చాలా బాగా అమర్చారు ఇక్కడ. చాలా బాగుంది అక్కడైతే చూడడానికి. లోపలికి కెమెరా అలౌ చేయలేదు, లేకపోతే అంతా తీద్దాం అనుకున్నాను. డైనోసార్ అయితే ఒరిజినల్గా పెట్టారు అక్కడ, చాలా బాగుంది.
దానికోసం వాళ్ళు లోపలంతా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎక్స్ప్లెయిన్ చేశాక మేము బయటకు వచ్చామన్నమాట. అక్కడి నుంచి మనం ఇప్పుడు నక్షత్రశాల ఉంటుంది, దానికి వెళ్దాము. దాంట్లో ఏంటంటే థర్టీ మినిట్స్ మనకి మూవీ ఇస్తాడు, మూవీ వేస్తాడు. అది లోపల నక్షత్రశాల అన్నమాట. మన ప్లాంటోరియం నక్షత్రశాల మన గ్రహాల కోసం అన్నీ చెప్తాడు అక్కడ. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. హాఫ్ అన్ అవర్ అయితే మనం సేమ్ చంద్రమండలంలోకి ఎలా వెళ్తామన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. చాలా బాగుంది.
అలాగే స్నో వరల్డ్ కూడా.
మొత్తం ఫెన్సింగ్ కింద వేశారనమాట. ఫ్లవర్స్ చాలా అందంగా ఉంటుంది ఈ సాల చుట్టూను. చూడండి, బయట నుంచి తీస్తే చాలా ఎంత బాగుందో, మన హైదరాబాద్ అంతా కనిపిస్తుంది. హైదరాబాద్లో ఒక దీపం కనిపిస్తుంది కదా, అది కనిపించేదంతా హుస్సేన్ సాగర్ అనమాట. దాని దగ్గరికి కూడా వెళ్దాం, తర్వాత చెప్తాను మీకు. ఆ పైనుంచి చూస్తే చాలా కొండ మీద ఉంది ఇది. ఆ పైనుంచి చూస్తే అవన్నీ కనిపిస్తున్నాయి చూడండి. ఇదంతా మళ్ళీ కిందకు వచ్చిన తర్వాత ఒకసారి మళ్ళీ ఇదంతా తీసాను అనమాట. ఈ మ్యూజియంలో పురాతనమైన రాజులు వాడిన వస్తువులు, గాజు ఐటమ్స్ చాలా అందంగా ఉన్నాయి. ఇలాంటి బొమ్మలు ఇవన్నీ చాలా అందంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇది కృష్ణుడు అది ఎలా మునిగిపోయిందో ఇదంతా చూపిస్తారనమాట. మనకి లోపల ద్వారకా ఎలా మునిగిపోయిందో ఇదంతా మనకి అది కళ్ళకు కట్టినట్టు చూపించారు అక్కడ. లోపల చాలా బాగుంది. కృష్ణుడి బొమ్మలు, పురాతన వస్తువులన్నీ పెట్టారనమాట దీంట్లో. ఈ మ్యూజియం చాలా బాగుంటుంది. ఎవరన్నా హైదరాబాద్ వచ్చినప్పుడు ఈ మ్యూజియం అంతా చూడండి. మాకు అది అయినప్పటికీ నైట్ అయిపోయింది. నైట్ చూడండి, హైదరాబాద్లో అసెంబ్లీ కట్టారు చూడండి, కొత్తది, చాలా బాగా కనిపిస్తుంది. వైట్ కలర్ లైటింగ్స్తో వైట్ కలర్ పెయింటింగ్ చాలా అందంగా ఉంది చూడండి. నైట్ మేము రోడ్డు మీద నుంచి తీసామన్నమాట. ఇటుపక్క హుస్సేన్ సాగర్, ఇటుపక్క అంబేద్కర్ విగ్రహం, అన్నీ ద్వీపం అన్నీ కనిపిస్తాయి అన్నమాట. చాలా బాగుంటుంది హుస్సేన్ సాగర్ చూడండి ఎంత బాగుందో. దాని చుట్టూ ఇక్కడ అంబేద్కర్ విగ్రహం ఉంటుంది, చాలా బాగుంటుంది అంబేద్కర్ విగ్రహం అయితే. మేము నైట్ చూద్దాం అనుకున్నాం. ఈ హుస్సేన్ సాగర్లో అయితే బోటింగ్ అన్నీ ఉన్నాయి. బుద్ధుడి విగ్రహం కూడా ఉంటుంది కదా లోపల. నైట్ అయిపోవడం వల్ల మాకేం కనిపించలేదు. చుట్టూ చూస్తే చాలా అందంగా ఉంటుంది. అంబేద్కర్ విగ్రహం చూడండి. మేము డే టైం వెళ్దాం అనుకున్నాం. లోపల మనకి అన్నీ ఉంటాయి. లోపల లైబ్రరీ చాలా బాగుంటుంది. మన రాజ్యాంగం రాసినవి బుక్స్ అన్నీ ఉంటాయన్నమాట. డే టైం చూపిద్దాం అనుకున్నాను, అవ్వలేదు. నైట్ అయిపోవడం వల్ల లోపలికి అలౌ చేయలేదు. చూడండి, అంబేద్కర్ విగ్రహం అయితే చాలా బాగుంది. అంబేద్కర్ విగ్రహం వన్ ట్వంటీ ఫైవ్ ఫీట్స్, చాలా పెద్దది. చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో రోడ్డు మీద నుంచి అయితే.
హుస్సేన్ సాగర్ చుట్టూ చాలా బాగున్నాయి. మన అసెంబ్లీ ఒకటి, అంబేద్కర్ విగ్రహం ఒకటి, ఒక ద్వీపం చాలా బాగుంది ద్వీపం అయితే. ఇవన్నీ హుస్సేన్ సాగర్ ఇవన్నీ లైటింగ్స్తో చాలా బాగుంది నైట్. ఎవరైనా హైదరాబాద్ వచ్చినప్పుడు ఇక్కడ చూడాలంటే నైట్ బాగుంది. హుస్సేన్ సాగర్లో బోటింగ్ ఉంటుంది. బోటింగ్ అయితే డే టైం బాగుంటుంది కానీ నైట్ పిల్లలు కూడా ఎక్కుదామన్నారు, కానీ మేమే వెళ్ళడానికి కొంచెం వెనకాడాం నైట్ టైం అనేసి. చాలా బాగుంది నైట్ అయినాను ఇక్కడ చూడండి. ఇటువైపు దారి ఉందన్నమాట, వాకింగ్ ట్రాక్ ఇదంతా చుట్టూను. ఈ చుట్టూ ఎటువైపు చూసినా అంబేద్కర్ విగ్రహం, ద్వీపం కనిపిస్తుంది. ఈ ద్వీపము ఈ ద్వీపం అమరవీరులకు గుర్తుగా కట్టారంట. చాలా పెద్ద ద్వీపం ఇది. ఇది హుస్సేన్ సాగర్కి దగ్గరలోనే ఉంటుంది. ఆ మ్యూజియం కూడా మేము చూడలేకపోయాం. చూడండి ఆ ద్వీపం ఎంత బాగా కనిపిస్తుందో, చాలా పెద్దదన్నమాట. ఈ ద్వీపం ఫార్టీ ఫైవ్ మీటర్స్. ఈ ద్వీపం మ్యూజియం కూడా చాలా బాగుంటుంది లోపల చూడడానికి. కాకపోతే మాకు వెళ్ళడానికి అవ్వలేదు, నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళాలి. హైదరాబాద్ వీడియో ఎలాగుంది ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.